గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు మార్నింగ్ న్యూస్ కనుక చూసుకున్నట్లయితే అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ కనుక చూసుకున్నట్లయితే సో గ్రూప్ వన్ పరీక్షలపై టీజీపీఎస్సీ టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు అండ్ మళ్ళీ మూల్యాంకనంపై మీ వైఖరి చెప్పండి, గ్రూప్ వన్పై టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు అనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర టీబీ విభాగానికి జాతీయ పురస్కారం అయితే రావడం జరిగింది. సో ఇది మనకు కరెంట్ అఫైర్స్ కింద ఇంపార్టెంట్ అప్డేట్ అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పార్లమెంట్ సభ్యుల యొక్క వేతనాల పెంపు అండ్ ద్రవ్యోల్బణ సూచి ఆధారంగా ఇరవై నాలుగు శాతం మేరన మేర సవరణ అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నికలు సో ఏప్రిల్ ఇరవై మూడున షెడ్యూల్ విడుదల అయిందనేసి ఇక్కడ మనకు రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ గ్రూప్ వన్ పరీక్షలపై టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు, గ్రూప్ వన్ పరీక్ష ప్రశ్నాపత్రాల పునఃమూల్యాంకనంపై టీజీపీఎస్సీకి సోమవారం హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మూల్యాంకనం తీర్పుపై పూర్తి వివరాలతో నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. గ్రూప్ వన్ పరీక్ష జవాబు పత్రాలపై పారదర్శకంగా దిద్దలేదనేసి పునఃమూల మూల్యాంకనం చేపట్టేలా ఆదేశాలు ఇవ్వాలనేసి ఎస్ నరేష్ మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సోమవారం విచారణ చేపట్టడం జరిగిందనమాట. సో ఈ పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ గ్రూప్ వన్ ప్రశ్నాపత్రాలు దిద్దిన వారికి సరైన అవగాహన లేదన్నారు. వారిలో చాలామంది తెలుగు, ఉర్దూ తెలియవని చెప్పారు. వారి నియామకాల్లో తప్పుడు ప్రచారం సమాచారంపై టీజీపీఎస్సీ కూడా వివరణ ఇచ్చిన విషయాన్ని పరిగణనలో తీసుకోవాలన్నారు. దేశవ్యాప్తంగా పన్నెండు అంశాల్లో నిపుణులైన మూడు వందల యాభై ఒకటి మందిని మూడు వందల యాభై ఒకటి మందిని మూల్యాంకనం కోసం తీసుకున్నారని, అయితే పద్దెనిమిది అంశాల్లో పరీక్షలు జరిగాయని తెలిపారు. రాష్ట్రేతర నిపుణులు తెలంగాణ ఉద్యమం, స్థానిక చరిత్రపై అవగాహన ఉండదన్నారు. అందువలన పునఃమూల్యాంకనం జరిపేలా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. సో టీజీపీఎస్సీ తరపు న్యాయవాది పిఎస్ రాజశేఖర్ వాదనలు వినిపిస్తూ ఈ ఆరోపణలన్నీ అవాస్తవమన్నారు. ఫలితాలు వెల్లడించకుండానే పిటిషన్ దాఖలు చేయడం వల్ల ఫలితం లేదన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి టీజీపీఎస్సీకి నోటీసులు జారీ చేస్తూ విచారణకు ఏప్రిల్ ఇరవై ఒకటిన వాయిదా వేయడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఏప్రిల్ ఇరవై ఒకటిన వాయిదా వేయడం జరిగింది. సో ఈ యొక్క పునః మూల్యాంకనం ఏదైతే ఉన్నదో దాని గురించి ఈ యొక్క కేసు అండి. అదే విధంగా ఇక్కడ గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్ మూల్యాంకనం పారదర్శకంగా జరగలేదనేసి టీజీపీఎస్సీ ఆదేశాలు జారీ చేస్తూ ఖమ్మంకు చెందిన ఎస్ నరేష్తో పాటు మరో ఇరవై రెండు మంది ఇక్కడ కేసు వేయడం జరిగిందనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కింద వస్తుంది. రాష్ట్ర టీబీ విభాగానికి జాతీయ పురస్కారం. దేశవ్యాప్తంగా వంద రోజుల పాటు నిర్వహించిన నిక్షయ కార్యక్రమంలో తెలంగాణకు జాతీయ పురస్కారం దక్కిందనేసి ఆ ఎంపిక చేసినటువంటి తొమ్మిది జిల్లాల్లో వందకు వంద శాతం క్షయ నిర్ధారణ పరీక్షలు చేసి సత్ఫలితాలు సాధించడంతో కేంద్ర రాష్ట్ర టీబీ విభాగానికి పురపాల పురస్కారం ప్రకటించిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకు ఫోటో. కేంద్ర మంత్రి జేపీ నడ్డా చేతుల మీదుగా పురస్కారం అందుకుంటున్న commissioner R V Karan and J D Rajesham అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో నెక్స్ట్ విషయం ఏంటంటే పార్లమెంట్ సభ్యుల యొక్క వేతనాలు పెంపు అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకు సార్, వేతనము గతంలో లక్ష రూపాయలు ఉండేది, ప్రస్తుతం అనేది ఎంపీల వేతన భత్యాలు ఒక లక్ష ఇరవై నాలుగు వేలకు పెరిగినాయి. నియోజకవర్గ భత్యం కనుక చూసుకున్నట్లయితే డెబ్బై వేలు ఉండేది గతంలో, ఈసారి ఎనభై ఏడు వేల వరకు పెరిగింది. అండ్ కంప్యూటర్ పనులు నాలుగు వే నలభై వేల నుంచి యాభై వేలు పెరిగింది. స్టేషనరీ ఖర్చులు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు, దినసరి భత్యం సమావేశాల సమయంలో రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు. అండ్ ఫర్నిచర్ పదవీ కాలంలో ఒకసారి ఒక లక్ష నుంచి ఒక లక్ష ఇరవై ఐదు వేలకు వరకు పెరగడం జరిగింది. సో మొత్తానికి అయితే ఒక లక్ష ఇరవై నాలుగు వేలు ఇక్కడ పెరిగిందనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ఏప్రిల్ ఇరవై మూడున షెడ్యూల్ విడుదల. హైదరాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం విడుదల చేసిన విడుదల చేసింది. ఇక్కడి నుంచి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్సీ ఎంఎస్ ప్రభాకర్ పదవీ కాలం ఈ ఏడాది మే ఒకటిన తేదీకి ముగియనుంది. సో దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదల ఈ నెల ఇరవై ఎనిమిది, నామినేషన్ స్వీకరణ చివరి తేదీ ఏప్రిల్ నాలుగు అండ్ పరిశీలన ఏప్రిల్ ఏడు ఉంటుంది. పోలింగ్ తేదీ మాత్రం ఏప్రిల్ ఇరవై మూడు, ఉపసంహరణ ఏప్రిల్ తొమ్మిది, ఓటింగ్ అనేది ఏప్రిల్ ఇరవై మూడు ఇక్కడ ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. కౌంటింగ్ తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ముఖ్యమైన అప్డేట్ అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.